B C C I central contract లిస్టును ప్రకటించింది. కాంట్రాక్ట్ లిస్టుకు ఎంపికైన క్రికెటర్ల జాబితాను బీసీసీఐ విడుదల చేసింది. రోహిత్ శర్మ, కోహ్లీ, బుమ్రా, జడేజాకు ఏ ప్లస్ కేటగిరీ కొనసాగించారు. అలాగే రిషబ్ పంత్ ను బి కేటగిరీ నుంచి ఏ కేటగిరీలోకి మార్చారు. గత ఏడాది కాంట్రాక్ట్ దక్కని శ్రేయస్ అయ్యర్ కు బి కేటగిరీలో, ఇషాన్ కిషన్ కు సి కేటగిరీలో చోటు దక్కింది. అలాగే తిలక్ వర్మ, నితీష్ కుమార్ రెడ్డి, వరుణ్ చక్రవర్తికి గ్రేడ్ సిలో చోటు లభించింది. ఇక బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్ లిస్టును ప్రకటించింది. ఇందులో రెండు ఇద్దరు తెలుగు కుర్రాళ్ళు చోటు దక్కించుకున్నారు. బీసీసీఐ కాంట్రాక్ట్ లిస్టుకు ఎంపికైన క్రికెటర్ల జాబితాను బీసీసీఐ విడుదల చేసింది. రోహిత్ శర్మ, కోహ్లీ, బుమ్రా, జడేజాకు రెగ్యులర్ గా ఉండే ఏ ప్లస్ కేటగిరీ కొనసాగించారు. అలాగే రిషబ్ పంత్ ను బి కేటగిరీ నుంచి సి కేటగిరీలోకి మార్చడం జరిగింది. గత ఏడాది కాంట్రాక్ట్ దక్కని శ్రేయస్ అయ్యర్ కు బి కేటగిరీలో, అలాగే ఇషాన్ కిషన్ కు సి కేటగిరీలో చోటు దక్కింది. మరోవైపు తిలక్ వర్మ, నితీష్ కుమార్ రెడ్డి, అలాగే వరుణ్ చక్రవర్తికి గ్రేడ్ సిలో చోటు లభించింది. అటు ఇదే అంశంపైన మనతో మాట్లాడడానికి స్పోర్ట్స్ అనలిస్ట్ చంద్రశేఖర్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. చంద్రశేఖర్ గారు,
Hello.
Yeah Chandrasekhar గారు, బీసీసీఐ కాంట్రాక్ట్ లిస్ట్ లో ఇద్దరు తెలుగు తేజాలకు చోటు దక్కింది.
Of course it is much expected. Tilak Varma ఎట్లాగో టీ ట్వంటీ ఇది బ్యాట్ రెగ్యులర్ మెంబర్. అండ్ యాక్చువల్గా నితీష్ కుమార్ అయితే కనుక హార్దిక్ పాండ్యాకి రీప్లేస్మెంట్ కింద almost one year one and half year నుంచి బీసీసీఐ ట్రయింగ్ ఫర్. బీసీసీఐలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటి అంటే నిజంగానే అంటే బెంచ్ స్ట్రెంగ్త్ ని బాగా స్ట్రెంగ్తెన్ చేసుకోవటం, దాంతో పాటుగా సహజంగానే ఒక ప్లేయర్ కనుక ఎవరైనా అందుబాటులో లేకపోయట్లేదు అతనికి ఇమ్మీడియట్ రీప్లేస్మెంట్ ఉండే విధంగా ప్రాపర్ ప్లానింగ్ తోటి వెళ్తూ ఉంది. దానికి అనుగుణంగానే నితీష్ కుమార్ ని ఎంకరేజ్ చేస్తూ వచ్చింది హార్దిక్ పాండ్యాకి రీప్లేస్మెంట్. సో న్యాచురల్ గానే ఈ రెండు కూడా ఎక్స్పెక్ట్ చేసినటువంటివి.
And what about Rishabh Pant? తను కూడా బి కేటగిరీ నుంచి ఏ ఆయన సి కేటగిరీ నుంచి బి కేటగిరీ ఏ కేటగిరీకి వెళ్ళారు ఆయన బి నుంచి?
యా, రిషబ్ పంత్ డెఫినెట్ గానే ఒక్కటి ఆ గాయం తర్వాత అతను తిరిగి రావటం, కాకపోతే ఆ తర్వాత బంగ్లాదేశ్ మీద టెస్ట్ మ్యాచ్ లో సెంచరీ చేశాడు కానీ బట్ మిగిలినటువంటి లిమిటెడ్ ఫార్మాట్ లో దాంట్లో అనుకున్నటువంటి విధంగా రా రాణించట్లేదు కాబట్టి కాంట్రాక్ట్ ఉంటుందా లేదా అనేటువంటి అనుకున్నాం. బట్ మీరు ఒక యాంగిల్లో ఆలోచిస్తే కనుక రాహుల్ మీద బర్డెన్ అనేటువంటిది మరి పెరిగిపోతోంది. రాహుల్ రెగ్యులర్ వికెట్ కీపర్ గా చేయాలి అంటే కనుక కష్టం. సో డెఫినెట్ గా రాహుల్ కూడా ఒక రీప్లేస్మెంట్ ఉండాలి. ఇషాన్ కిషన్ ని ట్రై చేసినా కూడా ఇషాన్ కిషన్ అంత ఇదిగా ఎఫెక్టివ్ గా లేకపోవటం, కొంత ఇండిసిప్లినరీ గ్రౌండ్స్ మీద కూడా ఇషాన్ కిషన్ ని పక్కన పెట్టడం అది చూసాం మనం. సో అందుకని డెఫినెట్ గా who play the next best అనుకున్నప్పుడు Rishabh Pant is the better option. అందుకని మళ్ళీ అతన్ని అప్గ్రేడ్ చేసి కాన్ఫిడెన్స్ ని క్రియేట్ చేయడం, రిటైన్ చేయడం అనేటువంటి జరిగింది.
అలాంటి మీరు అన్నట్టు ఇషాన్ కిషన్ సి కేటగిరీలో ఆయన పేరు రావడం జరిగింది.
యా ఇషాన్ కిషన్ మళ్ళా మరి ఎందుకు అంటే సహజంగానే ఒక బీసీసీఐ కొన్ని గైడ్ లైన్స్ అనేటువంటివి ఇస్తుంది. అంటే ఫ్యూచర్ లో ఉండేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని ఎవరైనా ఆ గైడ్ లైన్స్ కనుక హద్దు మీరేట్లయితే సహజంగానే వెయిట్ అనేటువంటి జరుగుతుంది. సో ఇందాక కూడా నేను చెప్తున్నట్టుగా రాహుల్ కి రీప్లేస్మెంట్ గా అటు రిషబ్ పంత్ ఒకటి ఇమ్మీడియట్ ఆప్షన్ గా మనకి కనబడుతూ ఉన్నా కూడా ఇటు ఇషాన్ కిషన్ కూడా don't discount him. ఎందుకంటే వన్డేలో డబుల్ సెంచరీ చేసినటువంటి అతి తక్కువ మంది ప్లేయర్స్ లో Ishan Kishan is one of them. Against ఎలాంటి దాని మీద చేశాడనేది పక్కన పెడితే కనుక డెఫినెట్ గా he is the talented. So రేపు పొద్దున రిషబ్ పంత్ ఒకవేళ
At the same time Shreyas Iyer కూడా వాళ్ళిద్దరికి రీ ఎంట్రీ ఇవ్వడం జరిగింది కదండి, దీన్ని ఎలా చూడొచ్చు? ఎందుకంటే Ishan and Shreyas.
Shreyas Iyer yeah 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 Shreyas Iyer Shreyas Iyer విషయానికి వచ్చేటప్పటికి కాంట్రాక్ట్ లో లేకపోయినా కూడా ఒకటి ఇంగ్లాండ్ సిరీస్, ఆ తర్వాత లక్కీగా విరాట్ కోహ్లీకి గాయమైనప్పుడు అతనికి లక్కీగా ఛాన్స్ దొరికింది, దాన్ని ప్రూవ్ చేసుకున్నాడు, రెండు చేతుల ఒడిసి పట్టుకున్నాడు. ఈవెన్ యాక్చువల్ గా ఛాంపియన్స్ ట్రోఫీ మనం గెలవటంలో ఆఫ్టర్ ట్వెల్వ్ ఇయర్స్ గెలవటంలో దాని ప్రధాన కారణం శ్రేయాస్ అయ్యర్. నెంబర్ ఫోర్ లో కన్సాలిడేట్ చేస్తూ ఉన్నాడు. సో అందుకని శ్రేయాస్ అయ్యర్ ఎట్లాగూ షూర్ అనేటువంటి ఇది ఉంది. Even for that matter Sanju Samson Sanju Samson చాలా టాలెంటెడ్, కానీ అతనికి సరిపోయినటువంటి అవకాశాలు రావట్లేదు అనేటువంటి వాదన ఎప్పటి నుంచో ఉంది. లక్కీగా ఇప్పుడు గంభీర్ హెడ్ కోచ్ గా ఉండటం, గంభీర్ కి ప్రియమైనటువంటి శిష్యుడు సంజు శాంసన్ అనేటువంటిది it's an open fact. So అందుకని ఈవెన్ ఐపీఎల్ లో కలిసి ఆడుతూ ఉంటారు వాళ్ళు, అటు సంజు అండ్ గంభీర్ కాంబినేషన్ అనేటువంటిది హిట్ అయ్యింది. సో అందుకని అతను వస్తాడు అనేటువంటిది. ఇవన్నీ ఏంటంటే కొంచెం ఊహించినటువంటివి. ఎందుకనే మిగిలినటువంటి దేశాలతో పోల్చుకుంటే ఇండియా ఎప్పుడు కూడా సీనియర్ ప్లేయర్ రిటైర్ రిటైర్ అయినా లేకపోతే అందుబాటులో లేకపోయినా కూడా ఎందుకు విజయాలు సాధిస్తోంది అంటే బెంచ్ స్ట్రెంత్ ని స్ట్రెంగ్త్ చేసుకోవడం, దాని మీద ఇన్వెస్ట్ చేయగలగటం. మిగిలినటువంటి దానికి బీసీసీఐకి తేడా ఏంటంటే B C C I one of the richest board. So అందుకని ఏంటంటే కొంతమంది ప్లేయర్స్ మీద వాళ్ళు ఉపయోగం ఉంటారా లేదా ఫర్ that matter అంటే ఇషాన్ కిషన్ లాంటిదే చూడొచ్చు కాక అతను నిజంగా ఆడతాడా, లెవెన్ లో ఉంటాడా, సెవెన్ సెవెంటీన్ లో ఉంటాడా అనేటువంటిది డౌట్ఫుల్, నో డౌట్ రేపు పొద్దున వచ్చేటువంటి ఇంగ్లాండ్ సిరీస్ లాంటి దానికి. బట్ కాకపోతే ఏంటంటే వాళ్ళ మీద ఇన్వెస్ట్ చేసి కూర్చుంటూ ఉంటారు. సో that immediate replacement అనేటువంటి దొరుకుతుంది. ఆ స్ట్రాటజీని వెంకట్ సర్కార్ని చైర్మన్ చేసి talent research and development organisation అని వే బ్యాక్ టూ థౌజండ్ లో ఇంట్రడ్యూస్ చేసినప్పుడే అంటే బీసీసీఐ యొక్క ముందు చూపు ఏంటి అనేటువంటిది అర్థమైంది. ఎప్పుడో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేసినటువంటి దాన్ని మనకి ఈ రోజున ఫలాల్ని అనుభవిస్తూ ఉన్నాం మనం.
ఓకే, అంటే ఇంకా వీళ్ళ పేర్లు వచ్చి ఉంటే బాగుండు ఈ కేటగిరీల కంటే, ఎవరి పేర్లు చెప్తారండి?
ఇప్పుడున్నటువంటి ఇమ్మీడియట్ గా ఉన్న చేస్తున్నటువంటి దాంట్లో ఆల్మోస్ట్ అందరినీ కవర్ చేసినటువంటి వీళ్ళ ఈవెన్ యాక్చువల్ గా రింకు సింగ్ లాంటి వాళ్ళకు కూడా ఆ చోటు అనేటువంటిది వచ్చింది. ఈవెన్ వరుణ్ చక్రవర్తికి ఆ చోటు వచ్చింది. కాకపోతే ఏంటంటే చహల్ లాంటి వాళ్ళు లేకపోతే కనుక ఈవెన్ యాక్చువల్ గా అంటే బిష్నోయ్ లాంటి వాళ్ళు కొంత ఎక్స్పెక్టేషన్ అనేటువంటిది ఉండొచ్చు కాక, బట్ వాళ్ళది ఈవెన్ సి ఇప్పుడు ఆన్ గోయింగ్ ఐపీఎల్ ఇది దాన్ని హండ్రెడ్ పర్సెంట్ కన్సిడరేషన్ లోకి తీసుకుంటారా లేదా అనేటువంటి దాన్ని పక్కన పెడితే డెఫినెట్ గా ఇంపాక్ట్ అనేటువంటిది సెలెక్టర్స్ మీద ఉంటుంది వాళ్ళ యొక్క ప్రదర్శన. సో అందుకని దాన్ని బేస్ చేసుకున్నప్పుడు ఎవరో మిస్ అయిపోయారు, చాలా బాగా చేస్తూ ఉన్నారు.
ఓకే
ఇప్పుడు ఒకటి ఇప్పుడు అశుతోష్ శర్మ లాంటి వాళ్ళ మీద వాళ్ళని ఎందుకు ఇంకా తీసుకోలేదు అనేటువంటి డౌట్ రావచ్చు కాక, but it is too early to take a call on them. అది బహుశా బీసీసీఐ మేనేజ్మెంట్ ఆలోచిస్తూ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ చేయడానికి రెడీ ఉన్నా కూడా but they have to prove at least ten ten matches benchmark గా తీసుకుంటుంది బీసీసీఐ ఎప్పుడు కూడా. సో కాబట్టి ఆ టెన్ మ్యాచెస్ లో కన్సిస్టెన్సీ ఏంటి అనేటువంటి దాన్ని చూసినప్పుడు అశుతోష్ శర్మ ఫస్ట్ చేసినటువంటి ఆ ప్రదర్శన తర్వాత మ్యాచ్ లో చేయలేకపోతున్నాడు. Even for that matter Priyanshu Varma new found. So కాబట్టి వాళ్ళు ఏంటంటే ఆ కన్సిస్టెన్సీ లేదు కాబట్టి వాళ్ళని ఇమ్మీడియట్ గా ఇంక్లూడ్ చేయడం అనేటువంటి జరగలేదు. Maybe next year contract revision చేసినప్పుడు they may get a chance.
Right అండి, thank you అండి చంద్రశేఖర్ గారు.